కృష్ణా జిల్లా గుడివాడ పోలీస్ స్టేషన్లో నటి శ్రీరెడ్డిపై కేసు నమోదైంది. శ్రీరెడ్డిపై పోలీసులకు Machilipatnam T D P social media convener Asileti Nirmala ఫిర్యాదు చేశారు. చంద్రబాబు, పవన్, అనితపై సామాజిక మాధ్యమాల్లో పోస్టులు చేశారని ఆమెపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని కోరారు. శ్రీరెడ్డి మాట్లాడిన మాటలను ఆదర్శంగా తీసుకుని వైసీపీ నాయకులు టీడీపీ నేతలపై అసభ్యకరమైన పోస్టులు పెడుతూ దుర్భాషలాడుతున్నారన్నారు.
నేను మచిలీపట్నం పార్లమెంట్ తెలుగు మహిళ సోషల్ మీడియా కోఆర్డినేటర్ గా పనిచేస్తున్నాను. అయితే ఈ రోజు నటి శ్రీరెడ్డి మీద కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. కంప్లైంట్ సారాంశం, గతంలో మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడు గారిని గాని, నారా లోకేష్ గారిని గాని, పవన్ కళ్యాణ్ గారిని గాని, వంగలపూడి అనిత గారిని గాని అనేక మంది టీడీపీ నాయకుల్ని, మహిళా నాయకుల్ని, నాయకులందరి మీద నోటికి అద్దు లేకుండా అతి భయంకరమైన మాటలు మాట్లాడడం జరిగింది. అది ప్రపంచం మొత్తం చూసింది ఆవిడ వీడియోలు. ఆవిడ మీద ఈ రోజు టీడీపీకి సంబంధించిన నేను అసిలేటి నిర్మల అనే నేను గుడివాడలో కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఉద్దేశం ఒకటే, గతంలో మాట్లాడిన మాటల్ని ప్రతి ఒక్కరూ ఆదర్శంగా తీసుకుని, ఆవిడ మాటలు మాట్లాడిన విధానాన్ని ఆదర్శంగా తీసుకుని తెలుగుదేశం తరపున పనిచేస్తున్న నాయకుల్నే గాని కార్యకర్తలనే గాని అనేక దుర్భాషలు ఆడుతున్నారు. వాళ్ళందరికీ ఈ కేసు ఒక గుణపాఠం కావాలి.
నిన్న రాత్రి మన బందర్ పార్లమెంటరీ సోషల్ మీడియా కోఆర్డినేటర్ అయినటువంటి అసిలేటి నిర్మలా గారు మా పోలీస్ స్టేషన్లో ఒక కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఆవిడ ఈ కంప్లైంట్ మేరకు మేము ఒక కేసు కూడా కట్టడం జరిగింది. మన శ్రీరెడ్డి అనే వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు ఇచ్చారు. ఆవిడ అసభ్యకరమైన పోస్టులు మన గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారి పేరు మీద, అలాగే IT శాఖ మంత్రి లోకేష్ గారి మీద, డిప్యూటీ సీఎం గారు పవన్ కళ్యాణ్ గారి మీద, మన హోమ్ మినిస్టర్ గారు అయినటువంటి వంగలపూడి అనిత గారి మీద.